అసోసియేషన్స్ మరియు ఆ స్కూల్స్ ప్రిన్సిపాల్స్ కి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. స్టార్ట్ చేయండి. వందే మాతరం సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితాసి సుమధుర వందే మాతరం. కూర్చోండి అమ్మా.
బిజీ షెడ్యూల్, చాలా బిజీ షెడ్యూల్. సార్ ఇవాళ వేరే ప్రోగ్రామ్కి వెళ్ళాల్సి ఉంది. అయినా సరే మన ప్రోగ్రామ్కి వచ్చినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నుంచి కానీ మనకి వీరి దగ్గర నుంచి కానీ మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథి గారు వేరే ప్రోగ్రాం నుంచి వెళ్తారు. మన పట్ల మన ముఖ్య అతిథి అయిన మన అన్నగారు బడేటి చంటి గారు రాధాకృష్ణ గారు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సార్, అందరి కేటగిరీస్ లాగే మమ్మల్ని కూడా ప్రభుత్వం వీరిని కూడా ప్రోత్సహించాలి, మమ్మల్ని కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మాలో ఉన్న ధైర్యాన్ని ధైర్యాన్ని మేల్కొల్పడానికి, ప్రోత్సాహాన్ని ఇచ్చడానికి ప్రతి సంవత్సరం విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం డిసెంబర్ మూడో తారీఖు, జనవరి నాలుగో తారీఖు డెఫ్ డే, అలాగే జూన్ ట్వంటీ సెవెన్ ఇలాంటివన్నీ చేస్తా ఉంటారు సార్. దాంట్లో భాగంగా మాకు నిజంగా నవంబర్, డిసెంబర్, జనవరి వచ్చిందంటే విభిన్న ప్రతిభావంతులందరికీ మాకు ఒక ఉత్సాహమైన వాతావరణం ఈ నెలలు రెండు మూడు. ఎందుకంటే అందరం కలుస్తాం, మనం ఆడతాం, మనం అందరం ఆడుకుంటాం, సరదాగా ఎంజాయ్ చేస్తామని ఏడీ గారిని మేము ఒకటో తారీఖు నవంబర్ వచ్చిందని ఏడీ గారికి రోజు ఫోన్లే, ఎప్పుడు పెడుతున్నారు సార్ మా స్పోర్ట్స్, ఎప్పుడు పెడుతున్నారు, మేడం గారి దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గర పర్మిషన్ తీసుకోండి, ఎప్పుడు పెడతారు అని అడుగుతూ ఉంటాం. వారు కూడా పాపం ఓపికగా మీకు వచ్చే ఈ మూడు రోజులే కదండి మీరు ఎంజాయ్ అనుకుంటా. నేను కూడా ఖచ్చితంగా ఏదైనా కానీ భారీ స్థాయిలో మన ప్రోగ్రాం ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. అలాగే మన ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నడూ లేని విధిగా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో నాలుగు లక్షల రూపాయలు విభిన్న ప్రతిభావంతుల దినోత్సవానికి, లూయి బ్రైడేకి, డెఫ్ డేకి జిల్లాకు వచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. మన ద్వారా, మన ఎమ్మెల్యే గారి ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రి గారికి, మన లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. కూటమి ప్రభుత్వం లక్ష రూపాయలు ఇస్తే గగనం అని అలాగే మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మన గారు ఒప్పుకున్నందుకు మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తీరని కోరిక ఒకటే సార్, కమ్యూనిటీ హాల్.
కూడా ఈ విభిన్న క్రీడా ప్రతిభావంతుల క్రీడా పోస్టులు డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. దానికి సంబంధించి మరి ఈరోజు మన ఏలూరు జిల్లాలో మన ఏడి రామకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ఆట టోర్నమెంట్ కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఉడా చైర్మన్ గారికి, ప్రసాద్ గారికి, ఏఎం చైర్మన్ గారికి, మన వేదిక ఉన్న అన్ని ఎన్జిఓస్ అందరు కూడా పేరు పేరు పేరున మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. రిక్రియేషన్ పర్పసే కాదు సార్, దీనికి పారా స్పోర్ట్స్ కూడా ఉంది సార్. చాలా మంది మన ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మెడల్స్ తీసుకొస్తున్నారు. వారు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్రీడా పాలసీ పెట్టి sir, twenty four twenty nine క్రీడా పాలసీ ప్రకారం ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధిస్తే వారు ఏడు కోట్ల రూపాయలు, సెవెన్ క్రోర్స్ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా సిల్వర్ మెడల్ సాధిస్తే ఐదు కోట్లు, అదేవిధంగా బ్రాంజ్ మెడల్ తీసుకొస్తే మూడు కోట్ల రూపాయలు క్రీడాకారులకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఈవెంట్ కూడా సార్, ప్రతి నేషనల్ గేమ్స్ కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, ప్రతి కేటగిరీస్ లో కూడా క్యాష్ ఇన్సెంటివ్స్ ఇన్సెంటివ్స్ మన స్టేట్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్ గా ప్రకటించడం జరిగింది సార్. దాని ప్రకారం ఇది ఒక రిక్రియేషన్ కాకుండా మీరు ఛాలెంజింగ్ గా తీసుకొని స్పోర్ట్స్ లో కూడా పార్టిసిపేట్ చేస్తే మీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా మంచి ఉద్యోగాలు, అదేవిధంగా సైట్స్ కూడా గవర్నమెంట్ ఈ మధ్య ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్ మీద కూడా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. గచ్చిబౌలిలో జరిగిన నేషనల్ ఈవెంట్ లో త్రీ మెడల్స్ సాధించడం జరిగింది మన ఏలూరు జిల్లా తరఫున. ఓహెచ్ అండ్ బాబు మరి మన శాసనసభ్యులు గారి చేతుల చేతుల ద్వారా ఇంకా చాలా మంది మన జిల్లా నుంచి వెయిట్ లిఫ్టింగ్ లో, అదేవిధంగా స్విమ్మింగ్ లో, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టేబుల్ టెన్నిస్ లో కానీ, హ్యాండ్బాల్ లో కానీ మంచి మంచి రిజల్ట్స్ తీసుకొస్తున్నారు సార్ మన జిల్లాకి.
క్లాస్ కొట్టండి ఒకసారి ధర్మం చేసి అందరు కూడా. బాబు మరి మదర్ రెగ్యులర్ గా తీసుకుని స్విమ్మింగ్ పూల్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అధికారులకు, అలాగే ఏదైతే ఎన్జిఓస్ వచ్చారో వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదో విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా నా దీవెనలు. పనిచేస్తున్నారో ఆ ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా మరి స్పోర్ట్స్ మీట్ అనేది మరి విభిన్న ప్రతిభావంతులు కూడా దేంట్లో కూడా తీసుకోకూడదు అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహిస్తుందో ముందుగా మనం నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలపాలి. ప్రతి విషయంలో కూడా అందరినీ కూడా ప్రోత్సహించాలి. సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా రెప్యుటేషన్ అనేది మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి డిఎస్సిలో కూడా మీకు ప్రత్యేక కేటగిరీలో ఈ తప్ప ఫస్ట్ టైం మరి మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఏ విషయంలో అయినా సరే ఇదివరకు ప్రభుత్వం వచ్చినప్పుడు ఐదు సంవత్సరాల్లో ఏ వ్యవస్థని కూడా సరిగ్గా పట్టించుకోవాలి. మరి ఏలూరు నాకు నియోజకవర్గానికి సంబంధించి విభిన్న ప్రతిభావంతులు ఎవరికైనా సరే ఏలూరులో ట్రై సైకిల్ లేని విభిన్న ప్రతిభావంతులు ఎవరు లేరు. ఎవరికి అవసరం అంటే వాళ్ళందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చి తీరాం. అది వాళ్ళ దగ్గర నుంచి అవ్వచ్చు, లేదైతే మేము అవ్వచ్చు, లేకపోతే డోనర్స్ అవుతాం. అలాగే ఇయర్ హెయిడ్స్ కూడా, ఎందుకంటే గవర్నమెంట్ తరఫున కొన్ని ప్రొడ్యూస్ అయినా తక్కువ తక్కువ అయినా సరే అన్నీ కూడా అప్లికేషన్ ఇందాక వాళ్ళు ఏదైతే మా ఆఫీస్కి వచ్చినప్పుడు డెఫినెట్ గా వాళ్ళ పేరు రాసుకుంటాం, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటాం. ఇంకా నాకు ఇరవై ఆరు ఇయర్ ఎయిడ్స్ ఇవ్వాల్సింది నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఆ ఇరవై ఆరు మందికి కూడా వచ్చే నెలలో ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. దానికి కూడా ఒక స్పాన్సర్లను చూసాం. ఒక స్వచ్ఛంద సంస్థ ఆ ఇరవై ఆరు కూడా ఇస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు. నా దగ్గర ఉన్న జీరో పర్సెంట్ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా. అలాగే కొత్తగా ప్రభుత్వం ఏదైతే మరి అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా త్రీ వీలర్ పెట్టుకోమని చెప్పారు స్కూటర్లు, వాళ్ళకు కూడా నియోజకవర్గానికి పది ఇస్తామని చెప్పారు. నా నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికి ఎనిమిది మందే పెట్టుకున్నారు. డెఫినెట్ గా ఎనిమిది మందికి కూడా అలాట్ అయ్యేటట్టుగా చూస్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే నేను అనేక ప్రోగ్రాంలలో మీ దాంట్లో పాల్గొనడం జరిగింది. మొన్న కూడా స్విమ్మింగ్ ప్రోగ్రామ్ జరిగినప్పుడు కూడా నేను అక్కడికి వచ్చా. మరి ఏదైతే చౌదరి మాన్విత్ చౌదరి మరి మెడల్స్ సాధించాడో నేషనల్ లెవెల్లో, ముందుగా అతన్ని అభినందిస్తాను. అతన్ని ఇన్స్పైర్ గా తీసుకుని మీరందరూ కూడా ఇప్పుడు ఏదైతే స్పోర్ట్స్ జరుగుతున్నాయో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ రావడానికి ప్రయత్నం చేయాలి. మీరెవరు దేంట్లో కూడా తీసుకోకూడదు. మీరందరూ కూడా సోషల్ మీడియా చూస్తుంటారు, అన్నీ కూడా మీరు బయట టీవీలో చూసే దాంట్లో మనం ఏంటి ఇలా పరిగెత్తలేకపోయాం, మనకు ఆటలు లేవు అనేది మీరు అనుకోకూడదు ఉద్దేశంతో మీకు ఒక ఇన్స్పిరేషన్ కల్పించడానికి. అలాగే మీ ప్రోగ్రామ్ లో కూడా నిజంగా నా షెడ్యూల్లో ఈ ప్రోగ్రామ్ నేను నేను వచ్చినప్పుడు ఏడీ గారు రావడానికి ఇబ్బంది అనున్నా, కానీ ఏదైతే జాయింట్ కలెక్టర్ గారు రావట్లేదని తెలిసిన తర్వాత ఎవరో రాకపోతే మీరు నిరుత్సాహపడతారన్న ఉద్దేశంతో నేను పని ఆలస్యమైనా పర్లేదని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
అలాగే మరి మీరు అడుగుతున్నారు ఏదైతే community hall, community hall Eluru నియోజకవర్గంలో టౌన్లో వచ్చేసరికి ప్లేసులు తక్కువ ఉన్నాయి. మీకు దూరంగా విలీనమైన గ్రామాల్లో వేస్తే మీరు అక్కడికి వెళ్ళలేదు. ఏదేమైనప్పటికీ కూడా సాధ్యమైన త్వరగా నేను పరిశీలించి చేసి పెడతా. అంటే దానికంటే ముఖ్యం మీకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా దాంట్లో ముందుంటా, అది మీకు అవసరం కాబట్టి తీరుస్తా. అలాగే మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఇందాక అన్నారు బాత్రూమ్లకు కానీ వీటికి కానీ ఇబ్బంది లేదు, మీకు ఏదైనా కార్యక్రమం నిర్వహించుకునేటప్పుడు నా నోటీసులో పెట్టండి, మీకు ఏ ఇబ్బంది లేకోకుండా ఏదో హాల్ నేను ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ లోపుగా హండ్రెడ్ పర్సెంట్ మీ అందరూ కూడా ప్రభుత్వం చేస్తున్న పనుల్ని ఎలా మాట్లాడుకునేటప్పుడు కాదు, మీరు ఎక్కడైనా మాట్లాడుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం మా కోసం ఈ పని చేస్తుంది అనేది ఎప్పుడూ కూడా మరి దేశంలో ఎక్కడా లేదు పెన్షన్ అనేది. అలాగే పెంచడం కూడా లేదు. మూడు వేలు చేసింది పెన్షన్ చంద్రబాబు నాయుడు గారే, ఆరు వేలు చేసింది పెన్షన్ చంద్రబాబు నాయుడు గారే. మీరు అది గుర్తు పెట్టుకోగలిగితే మీరు జీవిత కాలం కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రతి ఒక్కరికి ఎక్కడికి వెళ్ళినా సరే మీ ఉద్యోగం రావచ్చు, వేరే దేశం వెళ్ళొచ్చు, వేరే రాష్ట్రం వెళ్ళొచ్చు, మా రాష్ట్రంలో ఈ విధంగా మా ముఖ్యమంత్రి గారు చేశారని చెప్పి మీరు గొప్పగా చెప్పుకోగలుగుతారు. డెఫినెట్ గా మీరందరూ కూడా దేనికి తీసుకోకుండా ఒక స్పిరిట్ గా తీసుకుని మనమేమి భిన్న ప్రతిభావంతులు మనం దేనికి తీసుకోవాలన్న ఉద్దేశంతో మనం కూడా సమాజంలో అందరితో పాటు సమాన హక్కులు మీ అందరికీ కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఎడిషనల్ గా మీకు ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా. నేనేదైతే నేనే రావటం కాదు, చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు వచ్చినప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇస్తారు. మీ దగ్గరికి వచ్చి మాట్లాడి మీ పని చేసిన తర్వాత మిగతా, ఎందుకంటే మిమ్మల్ని వెయిటింగ్ చేయించడం అనేది జరిగేది కాదు కాబట్టి డెఫినెట్ గా మీరు కూడా ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి, శుభ్రంగా చదువుకోవాలి, ఆటల్లో రాణించాలి. మీకు ఉద్యోగాల్లో ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ప్రతి ఉద్యోగం కూడా మంచి మెరిట్ తో మీరు సాధించాలని చెప్పి మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ మీతో ఈ విధంగా గడిపే అవకాశం వచ్చినందుకు నాకు కూడా అదృష్టంగా భావిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటాను. Thank you. That the district level sports meet of different.
Thank you, thank you sir, thank you.
Me institute నుంచి వచ్చినటువంటి గైడ్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళవలెను.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.